హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు క్యాటరింగ్ స్టైల్లో కరివేపాకు అన్నం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనిని మీరు లంచ్ బాక్స్ కూడా పెట్టి పంపించవచ్చండి. ఎంత ఈజీ అంటే చేయడం అంత ఈజీ. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ కరివేపాకు అన్నం చేసుకోవడానికి ఫస్ట్ ఒక కప్పు రైస్ని ఇలా పొడి పొడిగా వండి పెట్టుకోండి. ఒక కప్పు రైస్ అంటే 200 గ్రాముల రైస్ని తీసుకొని ఇలా వండుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని దీంట్లో పల్లీలు ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకొని వేయించుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. పల్లీలు లోపల వైపు కూడా చక్కగా వేగుతాయి. ఇప్పుడు పల్లీలు కొద్దిగా వేగాయి అనుకున్న తర్వాత దీంట్లో జీడిపప్పులు కూడా వేసుకొని రెండింటిని కలిపి వేయించుకోండి. జీడిపప్పులు మీ ఇష్టం అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు చూడండి, బాగా వేగాయి కదా పల్లీలు జీడిపప్పు. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఏదైనా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కాస్త ఆయిల్ మిగిలింది కదా, ఇదే ఆయిల్లో ఒక 6 ఎండుమిరపకాయలు, ఒక కప్పు కరివేపాకు వేసుకొని దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి. కరివేపాకు బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. దీంట్లో మీరు కావాలి అంటే ఒక టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవచ్చండి, నేను ధనియాలు వేయడం లేదు. అలాగే కరివేపాకుని బాగా కడిగి ఆరబెట్టి తీసుకోండి. ఇప్పుడు చూడండి, కరివేపాకు బాగా వేగింది కదా, ఇలా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు, అలాగే 3/4 కప్పు దాకా పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. పుట్నాల పప్పు టేస్ట్ బాగుంటుందండి. మీకు పుట్నాల పప్పు అంత వద్దనుకుంటే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. ఇవి రెండు కూడా వేసి ఒకసారి కలిపిన తర్వాత కొద్దిగా చల్లారనివ్వండి వీటిలన్నింటినీ. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత వీటిలన్నింటినీ ఇలా మిక్సీ జార్లోకి తీసుకోండి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నానండి. ఎండు కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ ఎండు కొబ్బరి మీ ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు వీటిలన్నింటిని కలిపి ఇలా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా లైట్ బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా లైట్ బరకగా ఉండాలి. మరీ ఎక్కువ పొడిలాగా చేసేసారనుకోండి, మీకు తినేటప్పుడు పంటికి జిగురు జిగురుగా తగులుతుంది. అందుకని లైట్ బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకొని ఈ పొడిని మీకు ఎంత కావాలో అంత ఈ రైస్లో వేసి కలుపుకోవాలి. కొద్దిగా తీసి పక్కన పెడుతున్నాను నేను, సరిపోలేదు అనిపిస్తే మళ్ళీ కలుపుకోవచ్చు. దీంట్లోనే మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు పల్లీలు కూడా వేసుకొని కలుపుకోండి. ఒకవేళ మీకు ఉప్పు సరిపోలేదు అనిపిస్తే లైట్గా ఉప్పు వేసుకొని కలుపుకోవచ్చు. ఈ పొడి కొద్దిగా మిగిలింది అనుకోండి, ఏదైనా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. ఈసారి ఎప్పుడైనా రైస్ వండుకున్నప్పుడు ఆ రైస్లో వేసి కలుపుకున్నా సరిపోతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు వేయించిన కరివేపాకు కొద్దిగా వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి కూడా వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్, నెయ్యి ఫ్లేవర్ తోటి. నెయ్యి ఖచ్చితంగా వేయండి, నెయ్యి వేస్తేనే ఈ రైస్కి టేస్ట్ అండి. ఒకవేళ మీకు నెయ్యి పడదు, మాకు నెయ్యి ఇష్టం లేదా అనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకోండి.
మరి ఎక్కువ పొడి పొడిగా ఉన్నా కానీ మనకి తినేటప్పుడు జిగురు జిగురుగా పంటికి తగిలినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే మనం పుట్నాల పప్పు వేసాం కాబట్టి. అందుకని కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. అంతే అండి, ఇలా మొత్తం కలిపేసుకుంటే సరిపోతుంది. మీకు కొత్తిమీర కావాలంటే సన్నగా తరిగి కొత్తిమీరని లాస్ట్లో కొద్దిగా అయినా వేసుకోవచ్చు. నేను కొత్తిమీర కూడా ఏం వేయడం లేదు, డైరెక్ట్గా ఇలానే తినేయచ్చు, బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ట్రై చేసి చూడండి, సింపుల్గా చేసుకోవచ్చు కదా. దీనిని మీరు లంచ్ బాక్స్ కూడా పెట్టి పంపించవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.